ఏయ్ నేను కూడా మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవరు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కూడా అప్పుతాడో చూస్తా డే షోగాడికి ఫోన్ చేయమంటావా ఎన్ని కొట్టాలని షోగాడు ఏంటి తిరగ నేను జాబ్ ఫోన్ ఫోన్ మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేయద్దు అయితే గొడవ అనేసరికి తెల్ల చొక్క వేసుకెళ్ళడం మాపు రావడం వెదవా ఇది ఉతికేసరికి తెల ప్రాణంతో కొచ్చేస్తుంది వర్క్ట్ తీసుకుండు రే నాని పొద్దున్న నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్లి కొట్లో ఇచ్చే కాదు చేస్తా నాకిచ్చాయి రాదు నువ్వు రాలేదే ఏంటి బయట చూడడానికి షో కాకపోతే ప్రతిసారి సొక్కాగించుకోవడం అవసరం ఏంట్రా రే షో కాకపోతే అవసరం లేదురా కానీ ఇక్కడ షో కదా అది ఇప్పింద్రా అరే పుసుకుమని అంత మాటనేసావేంట్రా ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడానికి టైం వచ్చినప్పుడు పేయడమే సరే కానీ బాస్ ఓపెనింగ్ అన్నం పిలుద్దామా రే చిన్న లిస్ట్ ఉందిరా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ చేతు సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళి వస్తా రే రా సరే డబ్బు బాస్ రెడీ అయ్యి ఇప్పుడు మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాయి మన ట్రెజరీకి డబ్బులు ఎత్తరా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఎలా ఉన్నాయి రేపు అరే ఆపరే రే ఆపా నీళ్ళు ఆ పెద్ద గుళ్ళో పంతులు గారు ఉండేవారు తెలుసుగా

కొట్ల చొరకంతా ఈ చేతిలో దెబ్బలు తిన్నాళ్ళ కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో ఈడి కోసం పెట్టానో అర్థం రేయ్ డబ్బులుంటే తీసేయరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనం కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రై నీ గాడితో మాట్లాడిరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగులుతుంది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే ఇక్కడి నుంచి పదా సరే సరే నువ్వేం ఎదవలంతా నాకే తగులుతారు ఎదవలో కూర్చుంది అనడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటానంటే సరే లేదంటే ఆ బుట్టోడు పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ము మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో నిజంగా అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు చూద్దాం ఏమే ఏ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ వస్తాడు ఏమన్నా కస్టమర్ అంత ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ అంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతోంట్రా ఏం కావాలి చెత్త ఏంట్రాడ చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ జాకెట్ ఎవరిదరా అదిలో వచ్చింది ఏ అది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడుతూ ఊరేసుకుని వచ్చిపోతాను అంది అది కాల్తలేమన్నా మరియా అయ్యేవనయ్యపే ఊరాల పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు ఏదోటి చెప్పా నమస్తే బిర్యానీ వేసుకో నాకేమవుతా ఇందో ముక్కల ఉన్నాయి మొత్తం ఏరుకుంది తప్పిక్కవాడు పోడు హలో అవునా సోపర్రా ఎవడరా మన అరిగాడు ఉన్నాడు కదా పెళ్లి అయిందంట ఎకరాలు ఎకరం ఒక ఉంటుందా ఎనభైరా ఈ జనాలు ప్రశాంతంగా నాకు అరే ముందు చెప్పరా నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దాం అన్నయ్య డబ్బులు ఏమో డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కదన్న ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తుంది మంది వస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంటి విశ్వం అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తున్నా పొద్దున్న నుంచి కడుపు అంతా బిగపట్టేసి ఒకటి నెప్పి నీ దగ్గరికి దగ్గరకు వచ్చేదని ట్యాబ్లెట్ ఇస్తావేమో వస్తున్నాను ఎలా పడతాలు తాగితే అలాగే ఉంటుంది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావిన మరి నేను చెప్పేది ఓ కోట తీసుకో ఇంటికి వెళ్ళి బెల్లం జీలకర్ర కలిపి తినో తగ్గకపోతే పొద్దున్న షాప్కి రా సరే వెళ్ళు అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి సౌండ్ మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే నరాల జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏ ఏ అవటం ఏంటి ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నా ఏ మందు ఎలా తాకాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికారని కుర్రదవలకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏ అవనాన్ని అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు స్నానం సంగతి ఏమేయ్ రేపు పొత్తు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను ఆడి పట్టం తగ్గు పొద్దున్న పట్టం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆటితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపోతారా ఇంకా లుంగీ ఏది ఉతికానండి అన్ని ఉతికి ఏకాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్ అంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా పంపుతానరా కావాలంటే మీ ఆవిడికి జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు చి యాదవ సన్నాసి మళ్ళీ కట్ చేస్తాడు జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను రేయ్ తేనెటీగా వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాప్ లో దొంగతనాలేట్రాసింది శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబురు లాపు ఒరే నాని ఈ సారైతే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్బు ఇసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితాలు సంగన అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్ మనవు గొప్ప గొప్ప వాళ్ళకే అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు అదిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళాలి